రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోస్ అనేవి కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు వరకు పన్నెండు వరకు జరుగుతూనే ఉంటుంది. సో పిల్లలు అనేటివి పొద్దున్నే ఆరు గంటలకైతే వస్తాయన్నమాట, పాల పిల్లలు. సో ఈ పాల పిల్లల ధరలు వచ్చేసి వానలు పడడం వల్ల కొద్దిగా రేట్ ఎక్కిందా తగ్గిందా అని చెప్పేసి మీకు డౌటే ఉంటుంది. సో రెండు వారాల నుంచి వీడియోలు కూడా పెట్టలేదు మన పిల్లలది. సో ఈ వారం పిల్లల వీడియో పెడుతున్నాం కదా, ఈ వీడియోని గ్రూప్లలో అందరికీ షేర్ చేయండి. అట్లనే ఈ పిల్లలు కావాలని వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి అనమాట. సో ఒకసారి పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మనకి ఎంత వస్తుంది పిల్ల అని చెప్పేసి, పొట్టి పిల్లలు ఏ విధంగా వస్తున్నాయి, మేక పిల్లలు ఏ విధంగా వస్తున్నాయో తెలుసుకుందాం. సో సంతలోకి వెళ్దాం రండి. సో ఇదంతా కూడా కదిరి సంత అనమాట. సో అది ఎంట్రన్స్. అట్లా ఎంట్రన్స్ రాగానే మనకి రైట్ సైడ్లో చెట్లు ఉంటాయి, ఆ చెట్లు. సో ఈ రైట్ సైడ్లో వచ్చేసి మొత్తం అంతా కూడా మనకి చెట్లు అనేది అవైలబుల్ ఉంటాయి.
నాకు అర్థం కాదా?
ఇక్కడ ఈ రోంజంలో అనేది పిల్లలు మాత్రమే ఉంటాయి అనమాట. ఇంకా మనకి పిల్లలు అనేది ఎక్కడ దొరకవు. సో ఇక్కడే పిల్లలు ఉంటాయి. ఒకసారి మనం పిల్లలు ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి, వాటి సైజులు ఎంత ఎంత ఉన్నాయి, ఏం కదా అని చెప్పేసి మొత్తం మనం తెలుసుకుందాం. సో ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, మన ఆయన దగ్గర పిల్లలు అయితే చాలా ఉంటాయి అనమాట. ఏం బా పులియా, ఏం ఈ వారం ఎక్కువ తెచ్చినాయి బా టప్పరికి ఇస్తాను పిల్లలు, హుషారు పిల్లలు తెంకొచ్చినాయి ఈసారి. ఏ వచ్చా వచ్చా మళ్ళీ ఇంకోటి ఎటు చెప్తాను ఏం కదా పిల్ల ఒకటి
పిల్ల సేవల పిల్ల చూడు,
చెవుల పిల్ల క్రాసా బ్రీడా?
పిల్ల ఫేవరు.
అట్లే అట్లే పట్టుకు చెప్తా, ఫోటో తీద్దాం. ఎట్లా చెప్పినా ఇది
రెండు వేల ఎనిమిది వందలు చెప్పిన, రెండు వేలకు అడుగుతున్నారు.
చెవుల పిల్ల,
పోతు పిల్ల
చెవుల పిల్ల, పోతు పిల్ల ఎందుకు అడిగినారు?
రెండు వేలకు అడుగుతున్నారు.
రెండు వేలుగా. ఆ పిల్లలు
పదహైదు, పదహారు, పద్దెనిమిది
అట్లా పదహైదు వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు పిల్ల కొద్ది లెక్క.
పిల్ల కొద్ది లెక్క.
సో పొట్టి పిల్లలు పొట్టి పిల్లలు కొద్ది రేట్ ఎక్కువ ఉంటుందా?
పొట్టి పిల్ల అయితే రెండు రేట్ ఎక్కువ, మూడు వందలు నాలుగు వందలు.
ఓ మూడు వందలు నాలుగు వందలు ఎక్కువ ఉంటుంది. సో మొత్తం ఎన్ని ఎన్ని పిల్లలు తెచ్చినాయి ఈ వారం?
మొత్తమా నలభై తెచ్చిన ఉన్నాయి.
అదే ఇంకా లోపల ఉన్నాయా? సో ఇంకా లోపల కూడా ఉన్నాయన్నమాట. మనకి ఫుల్గా తెచ్చినాడు ఈ వారము, నలభై పిల్లలు తెచ్చినాడంట.
అయ్యో చూసుకోమని బాగా.
లోపల చూసుకోండి, ఇంకా చాలా ఉన్నాయి. సో ఎవరైనా రావాలనుకుంటే మన కదిరి సంతకు విజిట్ చేయండి. సో మంచి మంచి పిల్లలు అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇద్దరు
పది పదహైదు పది పదహైదు పట్టుకుంటే నూర యాభై పిల్లలకు నూర యాభై కానీ తగ్గించేస్తాను.
తగ్గించి తగ్గించి ఇచ్చేస్తా.
ఒకటి రెండు పట్టుకుంటే కొంచెం జాస్తి ఉంటుంది.
మేము ఎవరైనా ఎన్నైనా వేరే ఎక్కువ కావాలంటే ఆర్డర్ కావాలంటే ఇస్తారా?
పది చెప్తున్నారు అనుకో
తెప్పించేసి.
ఇస్తాం.
సో ఎవరైనా ఒక ముప్పై నలభై యాభై పిల్లలు కావాల్సిన ఆర్డర్ ఇచ్చినా కూడా వీళ్ళు పిల్లలు అనేది తెచ్చి ఇచ్చేస్తారనమాట. మీకు చూసుకోవచ్చు.
ఒకవేళ వాళ్ళకి నచ్చితేనే పట్టకపోవచ్చు మన దగ్గరికి వచ్చి కూడా.
మళ్ళా ఉంటాయి, ఎనీ టైం ఉంటాయి.
ఎంత
సో ఎనీ టైం పిల్లలు అనేది అవైలబుల్ ఉంటాయి మన కదిరి సంతకు రండి. సో నెంబర్ అనేది దీంట్లో వేయట్లేదు మనము. ఎవరికైనా కూడా కావాలనుకుంటే మన కదిరి సంత మంగళవారమే రండి. ఎందుకంటే నెంబర్ చేస్తే కాల్స్ అనేటివి భయంకరంగా వస్తున్నాయి. సో నెంబర్ అయితే మనం వేయలేము. సో ఇక్కడ పిల్లలు కూడా మీకు కావాలంటే చూసుకోవచ్చు. ఈ ఆటోలోనే ఉంటుంది ఎనీ టైం కూడా వీళ్ళ దగ్గర. సో ఈ ప్రజెంట్ అయితే ఇన్ని అవైలబుల్ ఉంటాయి నలభై ఉండు వస్తూ ఉండు ఇక్కడ తిరుక్కొని. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పెద్ద సైజు ఉన్నాయి పిల్లలు. ఏం బా బాగుండవా? ఎటు చెప్పినారు ఏం కదా పిల్లలు? ఇయ్య
పిల్ల
ఎట్లా ఒక పిల్ల ఎట్లా చెప్పినారు?
పిల్ల మూడు వేలు.
పిల్ల మూడు వేలు అట్లా. జత ఆరు వేలు. సో పిల్ల వచ్చేసి మూడు వేలు చెప్తున్నారండి, జత వచ్చేసి ఆరు వేలు దాకా. సో ఫిక్స్డ్ అయితే ఏముండదు, దీంట్లో తగ్గించుకునే ఉంటుంది మళ్ళీ. ఆ విధంగా చెప్తున్నారు ఈ పిల్ల మూడు వేలు. నా పక్కన చూసుకున్నట్టయితే మా నాయన ఏంపా బాగుండవా ఎట్లా చెప్పినారు ఈ పిల్లలు?
మరి కాదు అమ్మినా పోయింటే పాయి కదా పెద్దన్న.
వెయ్యి పన్నెండు పదమూడు పద్నాలుగు కాడికి లాస్ట్.
ఎనిమిది వందల పిల్లలేవా? ఎనిమిది వందలు అడిగితే ఇచ్చేదే ఈ పిల్లలు
పిల్ల ఎనిమిది వందలు, ఆ పిల్ల ఎనిమిది ఏడు వందలు ఎనిమిది వందలు,
అంతే అలే. ఏడు వందలు ఎనిమిది వందలు. సో ఇట్లా చిన్న చిన్న పిల్లలు వచ్చేసి ఏడు వందలు ఎనిమిది వందలకి ఇచ్చేస్తారు ఇప్పుడు. సో ఈ ఈ పది ఇవి వెయ్యి రూపాయల, పన్నెండు వేలు వెయ్యి రూపాయలు.
ఇవి వచ్చి పన్నెండు నూరులు పద్దెనిమిది నూరులు, పన్నెండు నూరులు.
ఇవి అంతే వెయ్యి రూపాయలు. ఇంకా వెయ్యి రూపాయలు పడుతుంది పిల్లలు అంతేలే. పన్నెండు వందలు చెప్పడము వచ్చేది ఆ వెయ్యి కాడ తెగుతుంది. సో అదే అనమాట వ్యాపారం.
చూడప్ప బొడి పిల్ల చూడు,
ఎట్లా చెప్పినా బొడుగు అది, ఎట్లా చెప్పినా బొడుగు మూడు వేల ఐదు వందలు చెప్పిన బొడుగు.
మూడు వేల ఐదు నూరు చెప్పినా చూడు.
ఆ మూడు పిల్లలు పా నల్లయ్య నల్ల పిల్లలు
అవి పద్నాలుగు నూరులు పద్దెనిమిది నూరులు అంతే.
అంతే. పోతు పిల్లలు అయ్యా
రెండు మరకలు పోతు,
రెండు మరకలు పోతు పన్నెండు వందలు పదమూడు వందలు చెప్తున్నాడు. ఇది పిల్ల చూసుకోవచ్చు.
అది పోతు పిల్ల.
ఆహా పోతు పిల్ల పన్నెండు వందలు పదమూడు వందలు చెప్తున్నాడు.
ఫోన్ ఎత్తాకే ఊరికే ఫోన్ ఎత్తావు.
సో బాగున్నది చూడండి పిల్లలన్నీ కూడా. ఓకే వస్తాపా. ఎవరైనా కూడా కదిరి ఏం పేరు పా నీ పేరు చెప్పు.
ఆదినారాయణ
అదే కదిరికి వస్తే ఇది ఆదినారాయణ దగ్గర ఈడే ఉంటాడు. పిల్లలు కావాలనుకుంటే ఒకసారి అయితే ఈయన దగ్గర తీసుకోండి.
రమ్మని రమ్మని నూరు రూపాయలు తక్కువ వేద్దాం.
ఓకే ఓకే నువ్వు ఎట్లా అంటే అట్లా. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మనం పిల్లలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఈసారి కొత్తగా తెచ్చినాడు ఈయన. ఒకసారి ఈ పిల్లల ధరలన్నీ కూడా అడుగుదాం. పొట్టి పిల్లలు ఉన్నాయి నాలుగైదు ఉన్నాయి, చూద్దాం. అక్కడైతే ఫుల్ వ్యాపారం జరుగుతుంది. ఆ లాస్ట్లో పెట్టుకున్నాడు ఆయన, ఇంకా రెండు మూడు నాలుగు పెట్టుకున్నాడు పిల్లలు. ఈ రోజులోనే పిల్లలు పెడతారు. ఈ వారం తక్కువ వచ్చింది. ఇక్కడ కూడా ఒక ఆటో పెట్టేస్తాడు ఒక ఆయన. మీరు ముందు వీడియోలో చూసింటారు, ఆయన ఆటో తేలేదు ఈ వారం. ఏనా ఎటు చెప్పినారు పిల్లలు? ఏం కదా ఈ పోతు పిల్లలు పెద్ద సైజు రెండు వేలు పదహైదు నూరులు అట్లా చెప్పినా.
పోతు పిల్లలు ఒకటి రెండు వేలు, పదహైదు నూరులు. గొర్రె పిల్లలు అయితే మూడు వేలు.
ఆహా ఇది పొట్లి పిల్ల మూడు వేలా?
అది మూడు వేలు అన్నవి.
ఇది రెండు వేల ఐదు వందలు అట్లా. సో కొంచెం చిన్నగా ఉంటే రెండు వేల ఐదు వందలు, కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి ఇది మూడు వేలు దాకా చెప్తారు. ఈయన బుడుగా ఇది ఎట్లా చెప్పినా ఈ పొట్లే
ఇది పొట్టు పిల్లలు ఇవి నాలుగున్నర అట్లా.
నాలుగున్నర అట్లా. ఈ మూడు ఒక్కొక్కటి వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు పొట్టి పిల్లలు. ఇంకేమన్నీ పదహైదు వందలు పద రెండు వేలు రెండు వేల ఐదు వందలు మూడు వేలు రెండు వేల ఐదు వందలు అట్లా చెప్తున్నారు.
ఇదే అబ్బా మనకి పిల్లల వ్యాపారం అంటే మనకి ఈ రోంచంలోనే ఉంటుంది మన కదిరి సంతలో. సో ఈ దగ్గర చూడండి, మళ్ళీ ఉండేటివన్నీ కూడా కిందకి వేసినాడు చూడండి, మొత్తం అన్నీ మన పిల్లల్ని కూడా కిందకి వేసినాడు. మొత్తం దాదాపు ఒక నలభై పిల్లల దాకా తెచ్చినాడు. సో ఓకే ఫ్రెండ్స్, మనం ఇంతటితో అయితే వీడియో పిల్లల వీడియో అయితే ఏం చేస్తున్నా. నెంబర్ పెడతానా? దుమ్ము లేపుతారు ఫోన్లో. పెట్టు, చెప్పు నెంబర్ చెప్పు పోనీ అక్కడ.
ఏడాది మొన్న వారం అంతా మళ్ళీ చేసినారు.
అదే అందుకే నెంబర్లు పెట్టండి, తలకాయ తినేస్తారు అబ్బా. కొనేదిలే ఏంలే, వస్తే కొంటారు లేదంటే. అందుకే నెంబర్ ఎందుకు, కావాలనుకున్న వాళ్ళు వస్తారు సంతకి, లేదంటే పోతారు గమ్మున. సో వచ్చేసి ఇదో ఇదనమాట మన కదిరి సంతలో. ఓకే, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాయి. అదే.